జజ్జన కరజనకు జనం ఇది.
దేశ రక్షణలో సేవ చేసినటువంటి విజయరాఘవరావు వర్ధంతి సందర్భం ప్లస్ ఈరోజు సెప్టెంబర్ 17 భారతదేశమంతా కూడా అనేక సంవత్సరాల బానిసత్వం నుండి అనేక మంది త్యాగధనుల సర్వం ఈ దేశం కోసం భరతమాత పాదాలపై ఒక పుష్పంలాగా వారి యొక్క ధన మన ప్రాణాలను సమర్పించి 1947 దేశం మొత్తము స్వాతంత్ర దినోత్సవాలు తిరంగా యొక్క రెపరెపల మధ్య బాణసంచాలు కాస్తూ సంబరాలు స్వేచ్ఛవాయులు పీల్చుకున్న తరుణంలో కేవలం భారతదేశంలో కాశ్మీర్, గుజరాత్లోని జూనాగఢ్, హైదరాబాద్ లాంటి ప్రాంతాలు ఆ రోజు అనుభవించిన బానిసత్వం కంటే రజాకార్ల క్రూరత్వంలో ఒక సంవత్సరం పాటు మరొకసారి బానిసత్వంలో ఉండి 1948 సెప్టెంబర్ 17 రోజు ఈ మూడు ప్రాంతాలకు స్వాతంత్రం సిద్ధించిన రోజు. దీనికి అనేక మంది మట్టి మనుషులు వారి యొక్క ధీరత్వానికి రజాకార్ల పైజాములు ఊడగొట్టి ఈ యొక్క ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేసినటువంటి రోజు. కేవలము ఒక మతం ప్రకారం కాదు, ఈ యొక్క ప్రాంతాన్ని పాకిస్తాన్లో విలీనం చేయాలన్నటువంటి కుతంత్రంతో రజాకార్లు ఆగరించినటువంటి ఆగడాలు నిర్మల్లోని 1000 ఉరుల మర్రి సాక్షిగా సికింద్రాబాద్ ప్రాంతంలో సోయాబుల్లా ఖాన్ లాంటి ఒక జాతీయవాది ఒక నవాబు రాక్షసత్వాన్ని చీల్చి చెండాడి ప్రతీకారముఖంగా ఈ యొక్క ప్రాంత వాసులు బానిసత్వంలో రాక్షసంగా వెలుస్తున్నటువంటి తీరును ఖండించినటువంటి యొక్క అలాంటి అమరులకు స్వేచ్ఛనిచ్చిన రోజు. నాజీలను మించినటువంటి రాక్షసత్వం, కోటి ఎకరాల మాగానికి స్వేచ్ఛనిచ్చినటువంటి రోజు.
కాళోజీ నారాయణరావు చెప్పినట్టు నాజీలను మించినటువంటి రాక్షసత్వము ఇక్కడ ప్రజలు అనుభవించారు. దాశరథి గారు ఈ యొక్క రజాకార్ల పాలనను నిజామాబాద్ ఇందూరులోని గోడలపై రాసిరు. నా తెలంగాణ కోటి రత్నాల వీణ నాజీలను మించిన రాక్షసత్వం రానిది అని యొక్క నిజాకాల యొక్క పాలనను తులనాడినటువంటి వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా సర్దార్ వల్లభాయ్ లాంటి జాతీయవాది యొక్క ధీరత్వం తోడై యొక్క జూనాగఢ్, జమ్మూ కాశ్మీర్, తెలంగాణ లాంటి ప్రాంతాలు భారతదేశం యొక్క సంస్థానంలో విలీనమై స్వేచ్ఛావాయువులు పీల్చి ఆనాటి 1947 త్యాగదనుల యొక్క ప్రేరణతోటి ఈ యొక్క ప్రాంతాలు ఈ దేశంలో విలీనమైనవి. ఇది కొంతమంది అంటారు ఏదో విద్రోహము విలీనము కాదు, ఇది ఈ దేశ ప్రజలకు కల్పించినటువంటి విమోచన దినోత్సవము. ఇది కేవలం విమోచన దినోత్సవం మాత్రమే. మట్టి మనసులో తెగించి వారి యొక్క ఒడిలో కారప్పొడి, చేతిలో బరిసెలు, రాళ్ళు పట్టుకొని ఈ యొక్క రాక్షస పాలనకు వ్యతిరేకంగా బరిగీసి కొట్లాడితే ఈ యొక్క ప్రాంతము భారతదేశంలో విమోచనం జరిగింది. కాబట్టి వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇలాంటి కార్యక్రమాలు కళాశాల క్యాంపస్లో మన యొక్క శాఖలలో నిజమైనటువంటి భారతదేశం యొక్క స్వాతంత్ర చరిత్రను యొక్క కార్యకర్తలకు సమాజానికి అందించి మరొక మారు ఈ యొక్క ప్రాంతము బానిసత్వంలోకి పోకుండా సంఘటితం అయ్యే విధంగా మన కేవలము కళాశాల క్యాంపస్లో నాలుగు గోడల మధ్య చదువులకే పరిమితం కాదు, ఈ సమాజాన్ని చదవాలి, ఈ సమాజాన్ని సంస్కరించబడాలంటే మనలాంటి యువత విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ముందుండి ఈ యొక్క సమాజాన్ని ఏకతాటిపైకి తీసుకురావాల్సినటువంటి అవకాశం ఉంది. దానికి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మీకు ఎల్లప్పుడూ ఒక ప్లాట్ఫామ్గా ఉంటుంది, మీ వెన్నంటి కొట్లాడుతుంది. ఈ మహాయజ్ఞంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తో ప్రారంభించి 70 సంవత్సరాలు కావస్తుంది. భారతదేశంలో ఎక్కడ నరహంతక ఏ ముఠ ఈ దేశ వ్యతిరేక కార్యకలాపాలు పాడినా భారత్ మాతాకి జై, ఏక్ ఆవాజ్ దేశ్ కే లియే ప్రేరణతోటి విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఈ దేశం కొరకు మరొక మారు బలిదానం ఇవ్వడం కాదు, బలిదీసి దేశ వ్యతిరేక శక్తులు కొట్లాడేటువంటి విద్యార్థి కార్యకర్తల కర్మాగారము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఇది జాతీయవాదులకు ఒక లాంచింగ్ పాడ్ లాంటిది. కాబట్టి విద్యార్థి మిత్రులారా, మనం ఏదైతే విద్యార్థి పరిషత్లో జ్ఞానం, శీలం, ఏకత అనేటువంటి ఒక మూడు ఆయుధాలు చేతబూని వాటిని ఆధారంగా స్వామి వివేకానంద యొక్క బాటలో మనం ఏ విధంగా అయితే పోతున్నామో దాన్ని ప్రతి కార్యకర్తకు తెలియజేసే విధంగా కళాశాల క్యాంపస్లో అనేక కార్యక్రమాలు, అభియాన్లు నిర్వహించి ఇక స్ఫూర్తితోటి మనం ఈ సమాజాన్ని సంస్కరించే విధంగా, సంఘటితం చేసే విధంగా అఖిల భారత విద్యార్థి పరిషత్ మరిన్ని కార్యక్రమాలు చేసుకుంటుందని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అఖిల భారత విద్యార్థి పరిషత్ ABVP నగర శాఖ ధన్యవాదాలు చేస్తూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, వందే వందే, జై హింద్, జై భారత్.